బీసీలని హిందువులని బీజేపీ నుంచి దూరం జరపాలా? ఎట్లా జరపాలా? కులాల మధ్యలో కుంపటి పెట్టాలా? దీనికి మన హీరో ఎవరు అనుకుంటున్నారు? చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఇందులో హీరో. ఇందులో డైరెక్టర్ ఎవరు అనుకుంటున్నారు? మన ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్ అని చెప్పిన మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న.
कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो आपके इज्जत है। जब कांग्रेस नहीं है अब कुछ नहीं है।
ఇప్పుడు వీళ్ళిద్దరు ఏమన్నా స్కెచ్ అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలంటే. ఏంటన్నా చూస్తే ఏడవుతుంది, ఉద్యమం జరుగుతున్న చోటు అవుతుంది, రోడ్ల మీద అవుతుంది, ఉద్యమానికి ఊపిరి పీల్చే చోటు అవుతుంది. అది అదేందో క్యూ న్యూస్ ముందు అసలు దీన్ని సమగ్రంగా విచారించాల పోలీసులు. ఈ తీన్మార్ మల్లన్నని ఇట్లా ఆత్మహత్యలు ప్రేరేపిస్తున్నాడు ఉద్యమం ముసుకులా అని. చాయ్ పైసలు ఉన్నోను నీకు ఇన్ని వందల కోట్లు వేల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి నాయన.
మీరు ఒక పూట ఛాయ్ తాగుతారు చూసినారా అన్న, ఆ ఛాయ్కి పెట్టే పది రూపాయలు నాకు దానం చేయండి అన్న. అంటే నేను కింద ఫోన్ నెంబర్ పెడతా ఉన్నా, ఆ ఫోన్ నెంబర్ కి ఫోన్ పే గానీ గూగుల్ పే గానీ అకౌంట్ నెంబర్ కూడా వేస్తా ఉన్నా.
దీని గురించి పోలీసులు సమగ్ర విచారణ జరిపించాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై హింద్.